Box office వద్ద వరుసపెట్టి ఏడు హిట్ సినిమాలున్న nani ఎనిమిదవ సినిమాకి ఆకాశమంతా క్రేజ్ రావడం, భారీ ఓపెనింగ్స్ రావడం అనేది సర్వసాధారణం. అయితే అదేదో గొప్పతనమని ఫీల్ అవ్వడం కరెక్ట్ కాదు. సినిమా చూసిన వాళ్ళలో ఒక ఇరవై శాతం లేదా ముప్పై శాతం మంది బాలేదు అంటే మిగతా వారికి నచ్చింది అనుకోవచ్చు. అయితే nani నుండి వచ్చిన తాజా mca చిత్రం ఏకగ్రీవంగా డెబ్బై శాతం పైగా జనాలు సినిమా బాలేదని తేల్చి చెప్పేయడంతో పాటు nani ఇక నుంచైనా కథల ఎంపికలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఆసన్నమైందని, ఇది nani కి డేంజర్ సిగ్నల్ అని ప్రేమగా వార్నింగ్లు ఇస్తున్నారు ప్రేక్షకులు. ఇక దర్శక నిర్మాతల విషయానికి వస్తే వారు మాత్రం ప్రేక్షకులు చెప్పిన విషయాన్ని ఖాతారు చేయకుండా మా సినిమా అన్ని కోట్లు కలెక్ట్ చేసింది, ఇంత షేర్ వచ్చింది అంటూ బ్లాక్ బస్టర్ అని ప్రమోట్ చేసుకుంటున్నారు. సినిమాకి డబ్బులు రావడానికి, హిట్ అవ్వడానికి చాలా తేడా ఉంది. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ కెరియర్లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ అయిన సర్దార్ గబ్బర్ సింగ్ కూడా తొంభై కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. అలాదే రిపీట్ అలాంటిది వరుస విజయాల జోరు మీదున్న nani సినిమా మొదటి రోజు లేదా మొదటి వారం భారీ కలెక్షన్స్ రాబట్టడం అనేది ప్రస్తుతం దిల్ రాజు అండ్ టీం చేస్తున్న ప్రమోషన్కి అంత కష్టమేమీ కాదు. మరి ఎందుకు ఈ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు? ప్రేక్షకుల్ని ఎలాగూ మోసం చేస్తూనే ఉన్నారు. అలాగని తమని తాము ఎందుకు మోసం చేసుకుంటున్నారు?